గుంటూరు నగరంలో కుంభవృష్టి వర్షం కురిసింది. భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రధాన రహదారులన్నీ కూడా చెరువులను తలపించాయి. డ్రైనేజీ కాలువలు పొంగి రహదారులపైకి నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వంతెనల కిందకు వరద నీరు చేరడంతో ఆ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. కంగరగుంట ఆర్యూబీ కింద కూడా వాన నీరు చేరింది. శ్రీనగర్, బొంగర లాభీడు, బ్రాడీపేట్, అరండల్పేట్, కలెక్టరేట్ కార్యాలయం, ఏటీ అగ్రహారం, పట్టాభిపురం సహా ప్రధాన మార్గాల్లో జనజీవనం స్తంభించింది. గుంటూరు నగరంలో కుంభవృష్టి వర్షం కురిసింది. భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రధాన రహదారులన్నీ కూడా చెరువులను తలపించాయి. డ్రైనేజీ కాలువలు పొంగి రహదారులపైకి నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వంతెనల కిందకు వరద నీరు చేరడంతో ఆ మార్గంలో రాకపోకలు నిలిచిపోయాయి. కంగరగుంట ఆర్యూబీ కింద కూడా వాన నీరు చేరింది. శ్రీనగర్, బొంగర లాభీడు, బ్రాడీపేట్, అరండల్పేట్, కలెక్టరేట్ కార్యాలయం, ఏటి అగ్రహారం, పట్టాభిపురం సహా ప్రధాన మార్గాల్లో జనజీవనం స్తంభించింది. ఇక గుంటూరు నగరంలో కుంభవృష్టి వర్షం కురిసింది. భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రధాన రహదారులను కూడా చెరువులను తలపించాయి. ఇక డ్రైనేజీ కాలువలు పొంగి రహదారులపైకి నీరు చేరడంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇక గుంటూరులో భారీ వర్షానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రమేష్ ఫోన్లో అందిస్తారు. రమేష్, భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రస్తుతం అక్కడ పరిస్థితి ఏ విధంగా ఉంది?
ఎస్ చక్రి, ఏదైతే మరి కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణం కూడా మరి గుంటూరు నగరం కూడా ఆ వర్షమయంగా మారింది. దాదాపు మోకాళ్ళ లోతు నీళ్లతో కూడా అటు ప్రయాణికులు చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇటు మనం ప్రధానంగా చూసుకుంటే నగరపాలనకు సంబంధించి కూడా రమేష్ హాస్పిటల్ వద్ద భారీగా వాటర్ నిలిచిపోయాయి. అదేవిధంగా డొంక రోడ్డు, ఆ మున్సిపల్ కార్యాలయం దగ్గర కూడా భారీ సంఖ్యలో కూడా వాటర్ నిలబడినటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అంటే మున్సిపల్ అధికారులు ముందస్తుగా కూడా ఏదైతే మరి ఈ కాలువ పూడికల తీయటంలో కూడా కొంత నిర్లక్ష్య వైఖరి అయితే కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో మరి ఎక్కువగా మరి ఇప్పటికే అటు అరండల్పేట బ్రిడ్జికి సంబంధించి కూడా పూర్తిగా కూల్ చేసినటువంటి అటు పనులు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వాటర్ మళ్లించేటటువంటి ఆ విషయంలో కూడా కొంత అధికారులు జిఎంసీ అధికారులు కొంత నిర్లక్ష్య వైఖరి అయితే కనపడుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అటు అటు పట్టాభిపురం కానీ అదేవిధంగా డొంక రోడ్డు కూడా పూర్తి స్థాయిలో కూడా వాటర్ మయంగా మారింది. డొంక రోడ్డు నుంచి అటు కొత్తపేటకి వెళ్ళేటువంటి రూట్లు కూడా పూర్తిగా కూడా వాటర్ తో ఆ ప్రయాణికులు చాలా ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. చిన్నపాటి వర్షం నిలవ పడినటువంటి మోకాళ్ళ లోతు నీళ్లు వస్తున్నటువంటి కనపడుతుంది. అయితే గత మూడు రోజుల నుంచి మనం చూసుకున్నట్టు పల్నాడు ప్రాంతం కానీ అటు ఆ డెల్టా ప్రాంతానికి సంబంధించి కూడా భారీ వర్షాల కారణం కూడా చిన్న చిన్న వాగులు కూడా వస్తున్నటువంటి నేపథ్యంలో కూడా అటు స్కూల్స్ కానీ వెళ్తున్నటువంటి బస్సులు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. అయితే గుంటూరు నగర వ్యాప్తంగా అటు సహాయక చర్యలు చేపట్టారు. ఎక్కడైతే అటు లోతట్టు ప్రాంతాలకు సంబంధించినటువంటి ఆ వాటర్ నిలిచిపోయినటువంటి నేపథ్యంలో అటు ఆ గల్లా మాధవి, స్థానిక ఎమ్మెల్యే గల్లా మాధవి, నజీర్ అహ్మద్ ఇద్దరు కూడా అటు అధికారులు కూడా అప్రమత్తం చేశారు. ఎక్కడ కూడా ప్రయా స్థానిక ఇబ్బందులకు గురవకుండా కూడా మరి వాటర్ పంపించే విధంగా కూడా జేసీబీ ద్వారా కూడా పనులు చేపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే ఇటీవల మనం చాలా రోజుల నుంచి చూస్తున్నాం వర్షాలు, భారీ వర్షాలు కారణంగా ఇటు అటు అమరావతి కూడా పూర్తిగా నిండిపోయినటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తం ఆ గుంటూరు జిల్లా వ్యాప్తంగా పదిహేడు నియోజకవర్గాలకు సంబంధించి కూడా అటు డెల్టా గాని పల్నాడు అటు గుంటూరు నగరం కూడా మరి భారీ వర్షాల కారణంతో కూడా తీవ్ర నష్టం చేకూరుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. దీనికి సంబంధించి కూడా అధికారులు, మున్సిపల్ శాఖ అధికారులు కూడా కూడా పూర్తి స్థాయిలో ప్రజలకి, స్థానిక ప్రజలకి ఇబ్బందులు జరగకుండా కూడా ఎక్కడికక్కడ కూడా వాటర్ నిలిచిపోయినటువంటి నేపథ్యంలో కూడా జేటీపీల ద్వారా ఎక్కడైతే కాలువలు పూర్తిగా అడ్డుపడినటువంటి ఆ ప్లేస్ లో కూడా క్లియర్ చేస్తూ కూడా మరి వాటర్ నిలవకుండా కూడా మరి సహాయక చర్యలు అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇదే ఆ పరిస్థితి కొనసాగకుండా ఉండాలంటే ఖచ్చితంగా మున్సిపల్ అధికారులు కూడా ఆ కాలువలు పూర్తిగా కూడా పుడికలు తీపిచ్చాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటికే స్వచ్ఛ భారత్ పేరుతో కూడా అనేక మంది స్థానిక ఎమ్మెల్యేలు ఆ కార్యక్రమాలు చేపడుతున్నటువంటి నేపథ్యంలో వీటి ఒక స్పెషల్ డ్రైవ్ గా కూడా తీసుకొని కాలువలు ఎక్కడ కాలువలు మూసిపోయినటువంటి కాలువలు కూడా శుభ్రం చేసే విధంగా ఒక స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తే కనుక ఖచ్చితంగా ఎలాంటి వర్షాలు పడినప్పుడు కూడా అధిగమించేటువంటి అవకాశం ఉంది. ఏది ఏమైనా గుంటూరు నగరం కూడా మరి వర్షాల కారణం కూడా ఆ ప్రయాణికులు అటు స్థానికులు కూడా తీవ్ర ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. Chakri.
Right, thank you Ramesh.